హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కార్తీక మాసము పౌర్ణమి రోజు ముక్కోటి టెంపుల్కి అయితే వచ్చామండి. మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఈ ముక్కోటి దేవాలయం ఉంది. అగస్త్య మహాముని ఈ క్షేత్రాన్ని నిర్మించినట్టు పురాణాలు చెప్తున్నాయండి. ఈ ఆలయంలో పరమశివుడు కొలువు తీరి ఉన్నాడు. రుద్రపాదాల ముక్కోటి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. 9 రోజులు. 9 రోజులు ఈరోజు నంది వాహనంపై ఊరేగుతారు. ఈరోజు పౌర్ణమి సందర్భంగా మహిళలందరూ కలిసి దీపారాధన చేస్తున్నారు. చూడండి, గుడి మొత్తం దీపాలతో నిండిపోయిందండి. ఎక్కడ కానీ ఖాళీ ప్లేస్ అంటూ లేదు. ఏ చెట్టు దగ్గర కానీ చూసినా, ఎక్కడ కొంచెం చిన్న ప్లేస్ కల్పించినా దీపాలతో నిండిపోయిందండి ఆలయం అంతా. చాలా సందడిగా ఉంటుంది ముక్కోటి. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనంతరము అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చినట్టు చెప్తున్నారు కదండి పురాణాలు. ఆ టెంపులే అండి ఈ ముక్కోటి. రుద్రపాదాల ముక్కోటి అంటారు. అగస్త్య మహాముని ఈ ఆశ్రమానికి వచ్చి ఇక్కడ తపస్సు ఆచరించినట్టు, తపస్సు చేసినందువల్లనే ఆ దేవాలయానికి ఆ పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయండి. ఈ ఆలయంలో శివుడు, విష్ణు ఒకే విగ్రహంలో కూడా ఉంటారండి. స్వర్ణముఖి నది ఒడ్డున ఆలయం ఉంది. ఇప్పుడు వర్షాలు పడడం కారణంగా స్వర్ణముఖి నది ప్రవహిస్తుంది. అక్కడ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేము. ఇందులో ఈవినింగ్ అయిపోయింది కాబట్టి పంపించడం లేదండి. పోలీస్ బందోబస్తు ఫుల్గా పెట్టున్నారు ఇక్కడ. దూరం నుంచి చూడొచ్చు. మార్నింగ్ టైం వస్తే కావాలంటే పోయి చూడొచ్చు. ఆ నదిలో స్నానాలు కూడా ఆచరించవచ్చండి. హరహర మహాదేవ శంభో శంకర. ఈ తొండవాడ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలంతా ఒక పండగ వాతావరణం అండి. ఒక పండుగలాగే జరుపుకుంటారు. మా చిన్నప్పటి నుంచి మేము ఇలాగనే చేసుకునే వాళ్ళము. కాకపోతే అప్పుడు దీపారాధన అవంతా పెట్టేవారు కాదు, కానీ ఆ పండగ వచ్చి ఇదంతా అక్కడ ఉండే ఆ వాటర్లో ఆడుకోవడము, నదిలో దీపాలు వదిలేవాళ్ళు. కానీ కార్తీక పౌర్ణమి అనేసి ఇక్కడ గుడి చుట్టూ దీపాలు పెట్టి ఇప్పుడు ఒక 5 ఇయర్స్ నుంచి ఈ విధంగా పెడుతున్నారండి ఇక్కడైతే కార్తీక మాసం అని. ముందంతా కార్తీక దీపం రోజు మాత్రమే ఇక్కడ శివాలయంలో మొత్తం దీపారాధన చేస్తారు. అది చాలా బాగుంటుంది. ఆకాశ దీపం కూడా వెలిగిస్తారు ఆ రోజు. అది డిసెంబర్ నెలలో వస్తుంది.
ఇప్పుడైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ 365 ఒత్తులు శివుడి రూపంలో దీపాలు అలంకరించి దీపారాధన చేస్తున్నారు. చాలా అయితే చాలా అద్భుతంగా ఉంది. చూడ్డానికి రెండు కన్నులు సరిపోవడం లేదు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ చూడండి, మధ్యలో శివుడు ఉన్నాడు. కానీ అక్కడ మనము చూస్తే శివుడు కనిపించడండి. మొత్తం దీపాలు పూలతోనే అలంకరించున్నారు. అక్కడ శివుడికి మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. అందువల్ల మహిళలందరూ అక్కడికి వచ్చి ఆ శివుని చుట్టూరు దీపాలు పెట్టేసి మొత్తం కవర్ చేసేసారండి. అసలు శివలింగమే కనిపించడం లేదు. కానీ ఆ దీపాల మధ్యలో ఆ పరమశివుడిని దర్శించుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఓం నమ శివాయ. ఆలయం అంతా డెకరేషన్ చూడండి, చాలా అలంకరించారు లైటింగ్స్తో, ఫ్లవర్స్తో. ఓం నమ శివాయ.
ఈ ఆలయాన్ని మనం చాలా సినిమాల్లో చూడొచ్చండి. రాజేంద్ర ప్రసాద్ మూవీస్ కానీ మోహన్ బాబు మూవీస్లో ఈ ముక్కోటి ఆలయము అద్భుతంగా చూపించారు. చాలా సన్నివేశాలన్నీ ఇక్కడ నదీ తీరాన స్వర్ణముఖి నది ఒడ్డున తీశారండి. చాలా బాగుంటుంది ఈ లొకేషన్స్ అంతా. ఒకసారి మీరు కూడా వచ్చి దర్శించండి. కార్తీక మాసం అంతా ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క అభిషేకం చేస్తారండి ఆ పరమశివుడికి. ప్రతినిత్యం అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర మహాదేవ. చూడండి ఆలయం ముందరంతా దీపారాధన ఎలా చేస్తున్నారు. అయ్యప్ప మాల వేసిన స్వాములు ప్రతినిత్యం ఇక్కడ స్నానాలు ఆచరించి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటారండి.
బయట నుంచి.
ఏమో చేస్తున్నారు.
ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్తారు కదండి. ఈ ఆలయంలో ఎక్కడ ఉసిరి చెట్టు ఉన్నా అక్కడ అందరూ మహిళలు దీపారాధన చేస్తున్నారండి. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి పొద్దు నుంచి ఒక పొద్దు ఉంటారు కదండి వాళ్ళు. అక్కడే వచ్చి నైవేద్యం పెట్టి తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. చాలా సందడిగా ఉంది ఆలయం అయితే ఈరోజు. నేనైతే కార్తీక మాసం డిసెంబర్ నెలలో వచ్చేది ఆ పౌర్ణమి రోజు అంటే కార్తీక దీపం రోజు ఒక్క పొద్దుండి సాయంత్రం దీపారాధన చేస్తానండి. ఆ రోజు కపిల తీర్థంలో ఈ ముక్కోట్లో ఆకాశ దీపం వెలిగిస్తారు. ఆ రోజైతే మేము దీపారాధన చేసుకుంటాను. 108 ప్రమిదలతో ఇక్కడ శివలింగం చేశారు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. కొంతమంది 108 ఒత్తులు పెట్టారు, కొంతమంది 2 ఒత్తులతో పెట్టి దీపాలు పెట్టారు, కొంతమంది 365 ఒత్తులతో దీపారాధన చేశారు, 108 ప్రమిదలు పెట్టి దీపారాధన చేశారు. ఏ విధంగా కొలిసినా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధిస్తే మంచి జరుగుతుందండి. అదేవిధంగా ఈరోజు బ్రహ్మోత్సవాలు చెప్పాను కదండి, నంది వాహనంపై శివపార్వతులు తిరుమాడ వీధుల్లో విహరిస్తున్నారండి. ఈరోజు చాలా వర్షం పడిందండి. చూడండి, చుట్టూ ఆలయ మాడ వీధులు వర్షంతో ఫుల్గా నిండిపోయిందండి, నీరంత వర్షపు నీరు. కానీ ఎటువంటి ఆటంకం లేకుండా ఊరేగింపు బాగా జరిగింది. శివపార్వతులు నంది వాహనంపై విహరిస్తున్నారు. పరమశివుడికి నంది అంటే చాలా ఇష్టం కదండి, అందుకే ఈరోజు నంది వాహనంపై విహరిస్తున్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఆ మేళ తాళాల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య ఆ శివుణ్ణి ఈ విధంగా దర్శించుకుంటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మనము ఎటువంటి బాధలు కష్టాలు వచ్చినా మనకు ఆ పరమశివుణ్ణి మనసులో అర్చించినా చాలు. బోలా శంకరుడు కదండి, మహాదేవ హరహర మహాదేవ అన్నంత పిలిచినంత మాత్రానే పలికే దేవుడు అంటూ ఉన్నాడంటే అది పరమశివుడే అండి. అందుకే ఆయన్ని బోలా శంకరుడు అని పిలుస్తారు.
భక్తుల కోరికలను వెంటనే తీరుస్తాడు. ఈరోజు మనం శివుణ్ణి విష్ణువుని కలిసి ఆరాధిస్తే మంచిదండి. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఉంది. నటరాజస్వామి ఇక్కడ నాట్యం చేస్తున్నట్టు ఉన్నారు చూడండి. ఇక్కడైతే చాలా మూవీస్ ఉన్నాయి. పెదరాయుడు మూవీ కూడా ఇక్కడే చిత్రీకరించారండి. చాలా మూవీస్లో ఈ నటరాజ విగ్రహం కనిపిస్తుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. పౌర్ణమి సినిమాలో త్రిషా చార్మి వేసిన డ్యాన్స్ అయితే ఇప్పుడు గుర్తొస్తుందండి. ఆ సాంగ్ అయితే ఇక్కడ ప్లే చేస్తున్నారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది చూడండి. దేవాలయం ప్రాంగణం అంతా దీపారాధనతో నిండిపోయింది. ఎక్కడా అసలు ప్లేసే లేదండి. ఏ చెట్టు కింద కానీ ఎక్కడ దేవాలయంలో ఎక్కడ చూసినా మహిళలు దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది. ముక్కోటి దేవతలు కొలువు తీరినారు కాబట్టి ఈ దేవాలయాన్ని ముక్కోటి అని కూడా పిలుస్తారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. హర హర మహాదేవశంభో శంకర. ఈ ఆలయంలో షాపులు అన్నీ పెట్టున్నారండి. చిన్నపిల్లలు వస్తే చాలా ఆనందంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి కావాల్సిన బొమ్మలు, ఇంటికి కావాల్సిన వస్తువులు అన్నీ ఇక్కడ షాపులు అయితే పెట్టున్నారండి. చాలా ఉన్నాయండి.
కాదు కదా, కెమెరా చూడు.
నేను మా వారైతే ఇక్కడ ఒక ఫోటో దిగామండి. కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా మేము ఈ శివాలయాన్ని దర్శించుకున్నాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవశంభో శంకర. హర హర మహాదేవశంభో శంకర.